ఉదయం మేమంతా ఎంజేపీ గురుకుల పాఠశాల వాళ్ళం.
ఎంజేపీ పాఠశాల
గతంలో ఏ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ వాళ్ళు కానీ మేము ఉన్నామా లేదా అని చూసింది లేదు. కానీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సార్ గారు మా పాఠశాలకు వచ్చి మేము ఎలా ఉన్నాము, మా క్షేమ సమాచారాలన్నీ తెలుసుకొని మాకు ఆట విడుపు కోసం మేము ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు అని ఒక్క మాట సార్తో చెప్పగానే మాకు ఈరోజు సినిమా కల్పించడానికి మాకు చాలా సంతోషకరంగా ఉంది.
అది కూడా ఈరోజు సెలవు రోజు మాకు ఈ అవకాశం
ఆదివారం రోజే ఇప్పించినారు.
మేము అక్కడి నుంచి ఎలా రావాలి అన్నది కూడా సారే ప్రత్యేక అవసరాలతో బస్సులను కల్పించి మాకు ఇక్కడి వరకు సురక్షితంగా మా టీచర్స్ని ఇంతమందిని పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
సారే మాకు చాలా ఫ్రీగా ఉంది. అలాగే బాగా స్నాక్స్ ప్రతి ఒక్కటి పెడుతున్నారు.
ఇప్పటికే
అలాగే స్కూల్లో ఉండి ఉండి బోర్ కొట్టింది. అందుకే
ఇప్పటికే 15, 16 సార్లు సారు వ్యక్తిగతంగా మా స్కూల్కి రావడం జరిగింది. ముందు ఎవ్వరు మా స్కూల్కి వచ్చి మీరు ఉన్నారా లేదా అని కూడా మమ్మల్ని మాట్లాడించడం జరగలేదు. ఫ్రీగా కూడా మూవీ చూడడం జరిగింది.
ఇలాంటి ఒక అవకాశాన్ని మాకు కల్పించినందుకు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సార్కి, ఎమ్మెల్సీ తిరుమల తిప్పేస్వామి గారు మా ధన్యవాదములు.
ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాం. Thank you sir. Thank you.